ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో నేను తలనీలాలు, పుట్టు వెంట్రుకలు ఎందుకివ్వాలి, దానివల్ల ఫలితం ఏంటి చెప్పదలుచుకున్నానండి. ఈ వీడియో చివరి వరకు వింటే ఈ పుట్టెంటుకల వల్ల ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలుసుకుంటామన్నమాట. భారతీయ హిందూ సాంప్రదాయ ఆచార వ్యవహారాల్లో ఎన్నో మర్మ విషయాలు, రహస్యాలు దాగి ఉన్నాయి. మనిషిగా భూమి మీదకు రానప్పుడే, అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడే శ్రీమంతం నుండి మరణం అంటే అత్యేష్ట వరకు మానవునికి షోడశ కర్మలు జరిపించాలని మన సనాతన భారతీయ ధర్మ సూచించింది. ప్రతి కార్యం చేయటంలో మనకు తెలియని ఎన్నో విషయాలు, నిగూఢమైన పరమార్థం దాగి ఉంటుంది. వాటిని అందరూ అంత తేలిగ్గా అర్థం చేసుకోలేరు. పెద్దలు ఎందుకు చెప్పారో ఆచరిస్తే పోలే అని కొందరు వ్యవహరిస్తుంటారు. ఏది ఏమైనా అనాదిగా వస్తున్న సాంప్రదాయాలను విధిగా పాటించడమే మన కర్తవ్యం. పుట్టు వెంట్రుకలు ఏ సంవత్సరంలో తీయాలనే విషయానికి వస్తే, శిశువు పుట్టిన సంవత్సరంలోపు మూడవ ఏట, అది తప్పితే ఐదో సంవత్సరంలో తీయాల్సి ఉంటుంది. ఇందులో విశేషించి ఉత్తరాయణ పుణ్యకాలంలో పుట్టు వెంట్రుకల కార్యక్రమం జరిపించాలి. పుట్టు వెంట్రుకలు తీయటం అనే వ్యవహారం చెప్పబడే ఒక సంస్కారం ఉంది అని చెప్పుకున్నాం కదా. దీన్నే కేశఖండన, ముండనము, క్షౌరకర్మ అని కూడా అంటారండి. తల్లి కడుపులో నుండి బయటకు వచ్చిన శిశువుకి మొదటి మారు వెంట్రుకలు తీయించే కార్యక్రమం ఏ పనినైనా మొదటి మారు చేసినప్పుడు ఆ పనికి ఒక గౌరవాన్ని ఆపాదించడానికి, దానివల్ల జీవికి మేలు కలిగించడానికి ఒక సంస్కారంగా మలిచారు మన పెద్దలు. సాధారణంగా ఈ కార్యక్రమాన్ని మొదటి సంవత్సరం నిండకుండా కానీ మూడో సంవత్సరంలో కానీ నిర్వహిస్తుంటారు. అది కుదిరినప్పుడు ఐదో సంవత్సరంలో చేస్తుంటారనమాట. కుదరపోవటానికి తల్లి మళ్ళీ గర్భిణిగా ఉండటం ప్రధాన కారణమవుతుంది. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని తల్లి ఒడిలో కూర్చోబెట్టి చేసి బాయిల ఆయురారోగ్యాభివృద్ధి చూడ కర్మఫలం అన్నమాట. బాలురాయురారోగ్య వృద్ధి చే చూడ కర్మఫలం సుకృతం. ఈ చూడ కర్మం చేయటం వల్ల దేహానికి బలం, ఆయుస్సు, తేజస్సు కలుగుతాయని స్మృతులు చెప్తున్నాయన్నమాట. కేశఖండన సంతోషాన్ని, సౌభాగ్యాన్ని కలిగించే ఉత్సాహాన్ని వృద్ధి చేస్తుంది అని చరక సంహితం చెబుతుంది. గోళ్ళు, జుట్టు మృతకణం జాలం కదా. పైగా జుట్టుకి మనిషికి చేసిన పాపాలు సంక్రమిస్తాయి కనుక ఎన్నో సందర్భాల్లో వైదిక క్రియ కలాపాలలో శిరాముండనం చేయించడం కనబడుతుంది. వెంట్రుక శరీరం మీద కాక మరెక్కడ కనబడినా దోషంగా భావించబడుతుంది. కేశఖండనానికి కూడా ఎన్నో నియమాలు ఉన్నాయన్నమాట. అందులోనూ శిశువు శరీరానికి మొదటి మారు కత్తి వంటి వాడే ఆయుధాన్ని తాకిస్తారు కనుక మామూలుగానే జాగ్రత్తగా వహించాల్సిన అవసరం ఉంది. దానిని ఒక పవిత్ర కార్యకలాపాలం అంటే, సాంప్రదాయం అంటే ఎంతో భయభక్తులతో వ్యవహరిస్తారు. ప్రస్తుత నాగరిక సమాజంలో కేశఖండన ముఖ్యంగా మగపిల్లలకు తప్పనిసరి. చిన్నతనంలో జుట్టు పెరగడం వల్ల పిల్లలు చికాకుగా ఉంటారు. చికాకు తగ్గించడానికి, ఆరోగ్య దృష్టితో జుట్టుని చిన్నదిగా ఉంచడానికి మంచిదనే ఉద్దేశంతో ప్రాచీనులు కేశఖండన సంస్కారం మలిచారనమాట. ఈ పుట్టెంటుకలు ఎలా చేస్తారో చెప్పుకుందాం. గృహ్య సూత్రాలలో చెప్పబడిన చూడాకర్మ మంత్రాలు వైదిక సాహిత్యంలోనివి అవడం వల్ల ఇది చాలా ప్రాచీనమైనదిగా చెప్పవచ్చు. తూర్పు ముఖంగా బిడ్డని తల్లి ఒడిలో కూర్చోబెట్టి ఆచమనం, సంకల్పం, ఈశ్వర స్తుతి, అగ్ని ప్రజ్వలనం, ఆహుతి సమర్పణ చేయాలి. ఈ చల్లటి నీటితో, ఆపై వేడి నీటితో కేశాలను తడిపి వెన్నతో కానీ పెరుగుతో కానీ తుడవాలి. ముందుగా కత్తిని స్తుతించి తల మీద 3 దర్భలను పెట్టి కత్తిరించి పారవేయాలి. ఓం శివో నామసి స్వధితిస్తే పితా నమస్తే ఆస్తు మామ హిగ్మం సిం. పటిష్టమైన లోహంతో తయారు చేయబడిన ఓ ఖడ్గమా, నీకు నమస్కారం. మాకెట్టి హాని కలుగు చేయుదు కాక, ఎటువంటి హాని కలగకుండా చేయుదు కాక అని ప్రార్థించటం, క్షురకుని సూర్యుని అవతారంగా భావించి సన్మానించడం ప్రతి పనిముట్టిని, ప్రతి వృత్తిని గౌరవించి సాంప్రదాయకంగా అద్దం పడుతుంది. ఎందుకంటే మనిషి జీవితం సుఖంగా సాగటానికి అన్ని వృత్తుల వారి సహకారం అవసరం కనుక అన్నిటికీ సమప్రాధాన్యం ఇవ్వవలెను. దర్భలను కత్తిరించిన చేతికి కొంచెం అలవాటైన తర్వాత ఎడమ చేయి వెనక నుండి మొదలుపెట్టి ప్రదక్షిణంగా జుట్టుని తీయాలి. శిశువుకి స్నానం చేయించి కొత్త బట్టలు ధరింపజేసి తల్లి ఒడిలో కూర్చోబెట్టి క్షురునికి ధాన్యం ఇవ్వాలి. అందరికీ నమస్కరింపజేసి పురోహితునికి దక్షిణ తాంబూలాన్ని ఇచ్చి ఆశీర్వచనాన్ని ఇప్పించాలి. బిడ్డకి హారతి ఇవ్వాలి. మొదట కత్తెర మేనమామ వేయటం కొంతమంది తెలుగువారి ఇంట ఆచారం. ఇటువంటి భేదాలు ఎన్నో ప్రాంతాలను బట్టి, వంశాచారాలను బట్టి కనపడుతుంటాయి. కొంతమంది ఇళ్లల్లో ఆడపిల్లలకు కూడా పుట్టు వెంట్రుకలు తీయించే ఆచారం ఉంది. మగపిల్లలకి మాత్రమే తప్పనిసరి. ఈ రోజుల్లో ఎందుకైనా మంచిదని ఏదో దేవాలయాల్లో జుట్టు తీయించేసి మొక్కులు తీర్చుకుంటున్నారన్నమాట. అలా చేస్తే ఏ పద్ధతిని పాటించాల అవసరం లేదు. ఈ విధంగా పుట్టింటి వేడుకల కార్యక్రమాలను జరుపుకుంటాం అన్నమాట మనం. సర్వే జనా సుఖినో భవంతు.